Join Global Campus for a 360-degree education. Marwadi University, Rajkot, Gujarat.
అంటే
రాజేందు, అన్నీ తీసుకొచ్చేసావుగా?
తెచ్చానండి,
ముఖ్యంగా అది
వదులుతానా? ఇది లేటెస్ట్ గా సాఫ్ట్ టచ్ అని స్టాక్ లేకుండా
Foreign collaboration. Yeah yeah.
మర్చిపోయాను చూడండి. ఫేస్ ప్యాక్ అన్ని పోగా మిగిలింది ఇదిగోండి 5,000 రూపాయలు.
మిగిలిన 1,24,500 రూపాయలు ఇస్తే బ్రేక్ ఇన్స్పెక్టర్ అవుతావు.
అరే ఇక్కడ గోకాలరా ఆంటీ, ఎలాగైనా మీరే అంకుల్తో చెప్పి ఉద్యోగం.
చూడు చందు, ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ పనికి 2 లక్షల రూపాయలు ఇవ్వడానికి 50 మంది రెడీగా ఉన్నారు తెలుసుగా. ఏదో నువ్వు చెప్పిన పని చేస్తున్నావు కదా అని నీకు ఈ రేటు. చందు, ఇందులో 6 జాకెట్ గుడ్డలున్నాయి. నీ పెళ్లికెళ్ళాలి. మన మధు టైలర్కిచ్చి చక్కగా కుట్టమను. అందులో ఆ జాకెట్ కూడా ఉంది,
దాందే ఉంది ఆంటీ, కుట్టిద్దాం ఆంటీ.
లోపల లంగాలు కూడా ఉన్నాయి కుట్టడానికి.
బాగా ఫ్యాషన్ గా కుట్టమను.
అలాగే ఆవిడ ఏదో నాతో చెప్తున్నారు, నేను వింటే నువ్వు నోరు మూసుకోరా, నువ్వు నోరు.
లోపల లంగాలకి ఫ్యాషన్ ఏముంటది? ఫ్యాషన్ అంటే ఇప్పుడు అది కాదు నా మాట.
హమాత్ కే ఏకంలో మాధురి దీక్షిత్ కిటికీలు పెట్టి ఒక జాకెట్ కుట్టించారు, అలాగే మీకు తలుపులే పెట్టి కుట్టించేద్దాం ఆంటీ.
నాకది బాగుంటుందా?
మీరు ఏది వేసుకున్నా బాగుంటుంది ఆంటీ.
ఏం వేసుకోపోయినా బాగానే ఉంటుంది.
కుక్క అరుస్తాను చూడు.
కుక్క చూడు ఆంటీ.
సుబ్బారావు, మన రతి 2 రోజులుగా అరుస్తూనే ఉంది. నువ్వు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి వచ్చేటప్పుడు తీసుకురా.
సరే ఆంటీ.
మరండి అంకుల్ ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి అప్లికేషన్ తీసుకొచ్చిస్తానన్నారు.
తీసుకొచ్చారే, ఉండు చూస్తాను.
ఆహా చూస్తారట.
చూడండి చూడండి.
ఓ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి జాకెట్లు కుట్టించడం, శానిటరీ నాప్కిన్ తీసుకురావడం.
అరే కుక్కను కూడా తీసుకెళ్ళమంటుంది
నువ్వు నోరు మూసుకో సుబ్బారావు, అయ్యే పని కూడా
చందు, అప్లికేషన్ ఇక్కడ లేదు, స్వప్న దగ్గర ఉంటుంది, తీసుకో.
ఆంటీ.
తెచ్చాం. ఇప్పుడే హెవీ వెహికల్ అయింది, ఇక లైట్ వెహికల్.
అర్రే సూపర్. గాలి పోసుకోవడానికి ఎట్లాంటి పద్ధతి కూడా ఉంటుందా?
నిన్ను అడిగేవాళ్ళు లేక ఇలా తయారయ్యావు. రారా స్వప్న.
Chandu, hi, one minute, one minute. మా మెడికల్ కాలేజీలో ఫ్యాషన్ షో, అందుకు మంచి వెరైటీగా మార్లిన్ మన్రో సీక్వెన్స్ దొరికింది. ఈ సీక్వెన్స్ 7 years ఇచ్చనే పిక్చర్లోది. ఎలా ఉంది ఐడియా?
Super idea. ఎరా
యా,
సాయంత్రంలోగా డెవలప్ చేయించేమా నా బుజ్జి కదూ. రిహార్సల్ బాగుందో లేదో చూసి కరెక్షన్ చేయాలి.
ఇది ఓన్లీ రిహార్సలా?
అవును, బాగుందా?
ఓ పక్క నుంచి చూస్తుంటేనే నా టెన్షన్ ఎక్కువైపోతుంది. ఆడియన్స్ ఆడిటోరియం నుంచి డైరెక్ట్ గా చూశారనుకో లుప్తాన్స్ అయిపోతారు.
అయ్యయ్యయ్యయ్యయ్యో, నువ్వు అప్లికేషన్ స్వప్న, నేను వెళ్తాను.
అంత ఈజీగా ఇస్తాననుకుంటున్నావా? ఏ జోకు వదులు. నీ ఏ జోకులు విసురుతూనే నేను కాలేజీలో పేరు తెచ్చుకుంటున్నాను.
అదే ఒక పేరేనా? నో.
ఏ జోకు లేదంటే అప్లికేషన్ ఫాము లేదు, నువ్వు బ్రేక్ ఇన్స్పెక్టర్ కావు. నేను మా డాడీతో నువ్వు నన్ను చూసి కన్ను కొట్టి ఏంటంటో పిచ్చి పనులు చేసి పెద్దవాళ్ళ మీద అని సెక్సీగా కసికసిగా ఒక్కేసిచ్చావని చెప్పేస్తాను.
ఇంకా ద్రాక్ష పళ్ళ జోక్ ఒకటి ఉంది.
అది కూడా చెప్పేస్తావా?
ఏ చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు అప్లికేషన్ ఇవ్వు, సాయంత్రం వచ్చి చెప్తాను.
అయితే నన్ను ఒకసారి పైకెత్తి చూసి వెయిట్ ఎక్కువయ్యానేమో చెప్పు, అప్లికేషన్ ఇచ్చేస్తాను.
ముందు అప్లికేషన్, తర్వాతే.
ఇదిగా ఎత్తి బరువు చెప్పడానికి మా నాన్న కట్టెల దుకాణం పెట్టావా? సరే ఎత్తే, ఇది కట్టే కదా.
ఇదిగో.
I'm blind.
ఒక 100 గ్రాములు కొవ్వు ఎక్కువైంది.
ఎక్కడా?
ఇక్కడ.
సార్, కార్పొరేషన్ కమిషనర్ హత్యకు సంబంధించి మెడికల్ రిపోర్ట్ పంపించామే, ఎనీ ఇంప్రూవ్మెంట్ ఉంటే?
ఏంటో సార్, మీ పోలీస్ డిపార్ట్మెంట్తో పెద్ద సమస్యగా ఉంది. మీరు పంపిన ఫోటోలో కత్తిపోటు కుడి పక్కన ఉంది, మెడికల్ రిపోర్ట్లో కత్తిపోటు ఎడం పక్కన ఉంది. అక్కడే కన్ఫ్యూజ్ అవుతున్నాం.
సెల్వరాజ్
సార్
మార్నింగ్.
మార్నింగ్. ఆ ఫోటో ఒకసారి లైవ్. ఫోటో రివర్స్లో ప్రింట్ చేశారయ్యా.
ఎలా చెప్తున్నారు?
సింపుల్. చచ్చిన వ్యక్తి మెడలో ఉన్న ఈ డాలర్ని చూడండి. మేరీ మాత తన బిడ్డ జీసస్ని ఎప్పుడూ ఎడం పక్కన ఎత్తుకుంటుంది. ఇందులో చూడండి, కుడి పక్కన ఉంది.
బ్రిలియంట్. అందుకే ఈ కేసు మీకు అప్పగించారు.
Proceed.
Very well sir.
Forensic వాళ్ళు ఏమంటున్నారు?
దీంతో ఇది మూడో హత్య సార్. మొదట ఒక విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, రెండోది ఒక పోలీస్ ఇన్స్పెక్టర్, మూడోది ఇప్పుడు కార్పొరేషన్ కమిషనర్. ఈ మూడు హత్యలు చేసింది ఒకరే సార్. ఫింగర్ ప్రింట్స్ కూడా అంతంత మాత్రంగానే మనకు దొరికాయి. అవి కూడా ఏ పాత నేరస్తుడికి సంబంధించినవి కావు.
Good, clean slate. ఈ హత్యల వెనుకున్న బలమైన కారణం ఏమిటో కనిపెట్టారా?
వీళ్ళనింత దారుణంగా హత్య చేయడానికి శత్రువులు పగబట్టిన వాళ్ళు లేరు.
సరే, హత్య చేయబడ్డ ఆ ముగ్గురికి ఏదైనా బలమైన సంబంధం ఉందా?
<laughs> ముగ్గురు గవర్నమెంట్ ఆఫీసర్స్, ఆ సంబంధం ఒక్కటే sir.
Then what is the pattern, I mean modus operandi?
ఒకే కత్తి, అది పాతకాలం కత్తి అయి ఉంటుందని మిస్టర్ మెహతా అంటున్నారు.
పాతకాలపు కత్తి.
Yes sir.
Iron oxide, ferric ferrous oxide recover అయ్యాయి. ఏ జంతువుతో కొన్ని తోలు ముక్కలు కూడా దొరికాయి.
కత్తి వరవై ఉండొచ్చు,
అవి పాతవి.
బెల్ట్ అయినా కావచ్చు కదా.
అనుమతి లేకుండా ఊరేగింపు చేస్తున్నారు. దయచేసి అందరూ వెళ్ళిపోండి. షూటింగ్ ఆర్డర్స్ ఉన్నాయి.
ఏంట్రా? ఏయ్ కృష్ణ, నా బుజ్జి కదూ. ఏయ్ మెల్లగా మెల్లగా. కుక్క అంటే విశ్వాసం ఒకటే కాదు, కాస్త డిగ్నిటీ కూడా ఉండాలి. ఇలా చైన్ పట్టుకుని సరసర లాగకూడదు. క్యూట్ గా ఈక్వల్ గా నడుస్తూ రావాలి. ఏయ్ కృష్ణ, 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 ఇంకా టయ్యో కుక్క చావలా. రేయ్ బ్లడీ రాస్కల్, నువ్వు మనిషివేనా? నోరు లేని ప్రాణిని గుద్ద ఆపకుండా వెళ్ళిపోతావా? పోయేదారిలో నీ బ్రేకులు ఫెయిల్ అవుతాయిరా. ఏ చెట్టుకో పుట్టుకో గుద్దుకుంటే ఆపుతావు. రే కృష్ణ, ఏమైందిరా నీకు? అయ్యో బాగా నొప్పిగా ఉందా?
పాపం నోర్లేని జీవం ఎలా వాచిందో చూడు. ఎక్కడ ఎక్కడ? ఏయ్, కుక్కను చూడమంటే ఎక్కడ చూస్తున్నావు?
It's okay, it's okay.
ఏమా, ఈ వీధి కుక్క దెబ్బ తగిలినందుక ట్రాఫిక్ జామ్ చేసి ఎంత గొడవ చేస్తున్నావు?
ఏయ్, కుక్క అంటే అంత చులకనైపోయిందా నీకు? నేనెవరో తెలుసా? Blue cross member. Case book చేయండి. Hit and run IPC 366 section. Accident spot mark చేయండి. చాక్ పీస్, చాక్ పీస్ అది.
Madam, peak hour madam, CM passing కూడా ఉంది. ఈ సమయంలో వచ్చిన ప్రాణం తీస్తున్నారు. బండి నెంబర్ ఇస్తాను, నోట్ చేసుకోండి. స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి, కేసు పెట్టండి. కావాలంటే నీ కోర్టుకు వస్తాను. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అమ్మా.
నెంబర్ ఏమిటి?
TN 09Z 7511.
Chandu,
Hi ice, ఇక్కడికి వచ్చావేంటి?
వెరీ అర్జెంట్ మ్యాటర్, నిన్ను చూడడానికి వచ్చాను.
చందు, ఇది interstate transfer, RC book miss అయిపోయింది.
1200 రూపాయలు అవుతుందయ్యా.
ఓకే చందు, చందు ఒక నిమిషం.
చందు రమ్మంటుంటే.
మీరు సాయంత్రం రండి.
సరే వస్తా గురు.
చందు,
1 minute.
Chandu, ఇది కర్ణాటక నెంబర్, ఏపీకి మార్చాలి.
అయ్యయ్యో, తొందరగా ఏపీకి మార్చుకోండి, లేకుంటే కావేరి సమస్యలా తయారవుతుంది. ఒక 260, 360 ఇవ్వండి. గాంధీ నోటు చూపిస్తే ఎట్టాగయ్యా? కరెక్ట్గా చిల్లర. ఐశ్వర్య, ఏంటిది?
అవును సార్, నాకు ఒక కార్ నంబర్ ఎవరిదో రిజిస్టర్లో చూసి చెప్పాలి తవరు. అందుకు 500 సర్వీస్ ఛార్జ్. మీకు ఓకేనా?
ఐశ్వర్య, ఉంచవయ్యా.
చందు చందు, నా కోసం చేయి చందు.
ఉండవయ్యా, గొడవగా ఉంది.
చందు చందు
సుబ్బారావు చూడబాయ్. సుబ్బిగా జరగవయ్యా. ఐశ్వర్య, డబ్బు చూపించి నన్ను అవమానించావు. నీ దగ్గర ఏ పనికైనా డబ్బు తీసుకున్నానా?
మరి అప్పటి నుంచి చందు చందు అని లాటరీ టికెట్లు అమ్మేదానిలా గొంతు చించుకుని అరుస్తున్నాను. డబ్బు చూపిస్తే గానీ తలెత్తవా నువ్వు? నీకు అంత డబ్బు పిచ్చి పట్టిందా?
మళ్ళీ ఇన్సల్ట్ చేస్తున్నావు ఐశ్వర్య. పార్టీలు చాలా మంది వచ్చారు, వాళ్ళని డిస్పోజ్ చేసి నిదానంగా డాగు కొడదాం అనుకున్నాను.
No
What the problem?
కృష్ణ కారు కింద పడ్డాడు.
మన కృష్ణ, కాజీపేట బుజ్జి కృష్ణ, ఒళ్ళంతా గజ్జి, బ్యూటిఫుల్ డాగ్.
వా,
పెద్దగా దెబ్బలు తగలేదుగా?
తగిలింది కాలికి.
అయ్యో, అసలే నాలుగు కాళ్ళు, ముందు కాల వెనకాల.
నీ తలకాయ్. చందు, నేను ఆ కారు ఓనర్ ఎవరో తెలుసుకు తీరాలి. రెడ్ మారుతి జెన్, దాని నంబర్ ఇది.
TN 09Z75. చచ్చంపు. ఐశ్వర్య, ఈ విషయాన్ని నువ్వు ఇద్దరితో వదిలి పెద్ద చేకు. ఈ చిన్న కుక్క కోసం నువ్వు అనవసరంగా గొడవ పెట్టుకోకు. ఒకవేళ గుద్దిన వాడు దొరికినా వాడిని కోర్టులో బోనెక్కించిన జడ్జి కుక్కే కదా అని చీప్గా మాట్లాడి 500 రూపాయలు ఫైన్ కట్టిపోమంటాడు. దీనికి మనకెందుకు టెన్షన్ చెప్పు.
చూసావా, నువ్వు కూడా మిగిలిన వాళ్ళగే మాట్లాడుతున్నావు. కుక్కంటే నీకు అంత చీపా? నోట్లేని జీవానికి దెబ్బ తగిలితే పర్వాలేదా? అది ఎక్కడికి వెళ్తుంది? అదేమన్నా మాట్లాడుతుందా? హాస్పిటల్ ఎమర్జెన్సీకి ఫోన్ చేయగలుగుతుందా?
అది ఎలా కుదురుతుంది? కానీ దెబ్బ తగిలిందే. Take it easy, take it easy. అది చాలా కష్టం.
ఏంటి గురు టేక్ it easy?
ఈ కార్ నంబర్ ఎవరిదని అడుగుతోంది.
ఓ, ఇది మన స్వప్న. చెప్పన్నా
నంబర్ ఎవరిది మనకు తెలియదే.
sir?
అదే నేను చెప్తున్నాను.
Telly
ఈ కారు తన కుక్కను గుద్దేసిందట.
really
నీ వల్ల అయితే చూడు, ఈ నంబర్ ఎవరిదని అడుగుతోంది, ఎతికి పట్టుకోమంటుంది. నేను చాలా కష్టం అని చెప్పాను. నీ వల్ల అయితే చూడు సుబ్బు.
I will try.
ఏంటి కళ్ళు అనుకుంటున్నావు?
Heart allergy.
Dust allergy Subbu.
Yeah, ఏదో నెంబర్ చూపించండి.
చూపించు.
ఓ వీడా?
మీకు తెలుసా?
తెలియటండి, బాగా తెలుసు. ఈ బ్లడీ బ్లగ్గడ్ ఇక్కడే ఉన్నాడు.